ఇప్పుడు నేపాల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. జెన్జీ యూత్ అంతా రోడ్ల మీదకొచ్చి నిరసనలు చేస్తున్నారు. అసలు ఇంతకీ నేపాల్లో ఏం జరుగుతుంది? ఆ దేశ ఫినాన్స్ మినిస్టర్ బిష్ణుని యువత పరిగెత్తించి కొడుతున్నారు. పార్లమెంట్ని తగలపెట్టేస్తున్నారు. స్కూల్కి వెళ్తున్న పిల్లాడిని పోలీసులు కాల్చి చంపేశారు. అసలు ఇన్- నేపాల్లో ఇన్ని దారుణాలు ఏం జరుగుతున్నాయి? సో మొత్తం దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే నేపాల్లో జెన్జీ ప్రొటెస్ట్ జరుగుతుంది. సో ఆ యూత్ అంటే టీనేజ్ ఇంకా ఎర్లీ ట్వంటీస్ యూత్ అంతా రోడ్ల మీదకి వచ్చి భారీగా నిరసనలు చేస్తున్నారు. అంటే ఇదంతా దేనికి కారణం అంటే, సో నేపాల్లో సెప్టెంబర్ ఐదున సోషల్ మీడియా బ్యాన్ చేశారనమాట. అంటే దగ్గర దగ్గర ఇరవైకి పైగా యాప్స్ ఏవైతే ఉన్నాయో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఇంకా ఎక్స్, రెడిట్ ఇలాంటి చాలా యాప్స్ ఏవైతే ఉన్నాయో టిక్టాక్తో సహా, అంటే టిక్టాక్ ఇండియాలో బ్యాన్ అయినా నేపాల్లో మాత్రం ఇంకా ఉంది. సో ఈ యాప్స్ అన్నిటిని ఆ, నేపాల్ ప్రభుత్వం బ్యాన్ చేశారనమాట. సో అయితే ఏంటంటే యూత్ ఇంకా దాని కారణంగా సెప్టెంబర్ ఎనిమిది ఎనిమిదిన ఈ ప్రొటెస్ట్ స్టార్ట్ చేశారు. సో స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే చాలామంది యూత్ రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత నిజంగా ఆ సమయంలో ఆ పోలీస్ కాల్పుల్లో ఆ, అంటే పోలీసులు ఆ యూత్ని ఆపలేక కాల్పుల్లో ఇరవై మంది దాకా చనిపోయారు ఆ టైంలో. అట్ the same time ఏంటంటే ఒక చిన్న పిల్లాడు, ఆ, అత- అతను ప్రొటెస్ట్ చేస్తున్నాడో లేదో తెలియదు కానీ ఒక చిన్న పిల్లాడిని పోలీసులు ఆ, డైరెక్ట్గా తల మీదే కాల్చి చంపేశారనమాట. అంటే ఆ ప్రొటెస్ట్ చేస్తుంట చేస్తున్నా సరే ఆ పిల్లవాడు నాన్న నువ్వు చేసే తప్పని చెప్పకుండా డైరెక్ట్గా కాల్చేశారు. సో దాని తర్వాత ఏంటంటే యూత్ ఇంకా మండిపోయి ఆ నిరసనలు ఎక్కువగా పెంచేశారు. పెంచేసి సెప్టెంబర్ తొమ్మిదిన అంటే సరిగ్గా నిన్న వాళ్ళు పార్లమెంట్ని తగలబెట్టేశారు. సో ఇంత దారుణమైన సిచ్యువేషన్స్ నేపాల్లో జరుగుతున్నాయన్నమాట. సో వాళ్ళు ప్రధానంగా ఏం చెప్తున్నారంటే కేపీ చోర్ నేపాల్ చోడ్ అనే ఈ నినాదంతో అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే కేపీ చోర్ నేపాల్ చోడ్. సో కేపీ అంటే కేపీ శర్మ, కేపీ శర్మ ఓలీ, ఆయన నేపాల్ ప్రైమ్ మినిస్టర్. సో ఆయన ఒక దొంగ, నేపాల్ నుంచి వెళ్ళిపోవాలి అని వాళ్ళు జెన్జీ యూత్ ప్రొటెస్ట్ చేస్తున్నారనమాట. సో ఇది అందరూ అనుకుంటున్నట్టు వాళ్ళు కేవలం సోషల్ మీడియా బ్యాన్ చేసినందుకు మాత్రమే వాళ్ళు ప్రొటెస్ట్ చేయట్లా. మెయిన్లీ ఈ కరప్షన్ అంటే కేపీ గవర్నమెంట్లో, కేపీ శర్మ గవర్నమెంట్లో ఈ కరప్షన్ కానీ సో అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా వరకు పెరిగిపోతుంది. సో ఇంకేం చేశారంటే యూత్ ఇది భరించలేక వెంటనే రోడ్డు మీదకి వచ్చేసారు. పైగా ఏంటంటే ఆ, ఎప్పటి నుంచో ఇది ఇప్పుడిప్పుడు ఆ, చిలికి చిలికి ఆ, గాలివానలా మారలేదు ఇప్పటికి, అది ఎప్పటి నుంచో అనమాట. ఆ ఫైర్ ఎప్పటి నుంచో రైజ్ అవుతూనే ఉంది. అంటే ఈ పాలిటీషియన్స్ ఏవైతే ఉంటారో, ఎవరైతే ఉన్నారో వీళ్ళు నేపాల్‌కి సంబంధించిన పాలిటీషియన్స్ వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళేంటంటే సోషల్ మీడియా వేదికగా అంటే టిక్‌టాక్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో గాని వాళ్ళేంటంటే వాళ్ళ విలాసవంతమైన జీవితాల్ని సో, వాళ్ళు ఆహ్, రీల్స్ రూపంలో, వీడియోస్ రూపంలో పెడుతున్నారనమాట. అయి చూసి చూసి ఏంటంటే ఇంకా సాధారణ జనాలు కూడా మాకేమో ఇలాంటి పరిస్థితులున్నాయి. మీరేమో మీరు మీ పిల్లల్నేమో లండన్‌లో, ఆస్ట్రేలియాలో చదివించుకుంటున్నారు. సో, ఇది ఏమన్నా బావుందా అని చాలామంది అప్పటినుంచే సోషల్ మీడియా వేదికగా ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే హ్యాష్ ట్యాగ్ నెపో కిడ్స్ అని, హ్యాష్ ట్యాగ్ నెపో బేబీస్ అని ఇలా సోషల్ మీడియా వేదికగా నిరసన స్టార్ట్ చేశారు. అయితే ఏమైందంటే ఇది ఆహ్, పెరిగి పెరిగి ఆహ్, ఇది సోషల్ మీడియాలోనే ఇంకా పెరిగి పెరిగి బాగా పీక్ లెవెల్‌కెళ్ళిపోయి సో, ఇప్పుడు యువత రోడ్ల మీద కూడా వచ్చేసారనమాట. సో, మొత్తం ఈ ఆహ్, నిరసనంతా ఆర్గనైజ్ చేసింది ఎవరంటే హమీ నేపాల్ ఆహ్, ఆర్గనైజేషన్ అని ఇది. సో, నేపాల్ ప్రభుత్వానికి విరుద్ధంగా విరుద్ధంగా అంటే ఆహ్, ఎలా చెప్పాలంటే సో, ప్రభుత్వం ఏం చేసినా సరే వీళ్ళు ఎండగడుతూ ఉంటారు. సో, దీనికి ఆర్గనైజర్ ఎవరంటే ఆహ్, సుడాన్ అనే వ్యక్తి ఆహ్, దీనికి ఆర్గనైజర్ అన్నమాట. సో, అతనికి ఒక ముప్పై ఆరు ఏళ్ళు అలా ఉంటాయన్నమాట. సో, ఆయన సోషల్ మీడియా ఆహ్, సోషల్ మీడియా వేదికగా నేపాల్‌లో అంటే ప్రభుత్వం ప్రభుత్వానికి విరుద్ధంగా అంటే ప్రభుత్వం ఏమైనా తప్పులు చేసినా సరే దాని మీద పోస్టులు వేస్తూనే ఉంటారు ఇన్‌స్టాగ్రామ్‌లో ఆయన. అలా వేస్తున్నప్పుడు ఏంటంటే సో, చాలామంది నిజమే కదా అని చాలామంది ఆ పేజ్‌ని ఫాలో అవ్వడం అలా చేశారు. ఆయన యాక్చువల్లీ ఫుల్ టైమ్ ఆర్గనైజర్ అనమాట. అయితే సోషల్ మీడియా వేదికగా యూత్‌కి కనెక్ట్ అవ్వడం కోసం ఆహ్, ప్రభుత్వానికి విరుద్ధంగా ఆయన చాలా పోస్టులు చేశారు. అయితే ఆయనే ఆయనే నిరసన స్టార్ట్ చేశారనమాట. సో, యూత్ ఖచ్చితంగా రోడ్ రావాలి, ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేయాలి. అంటే ఇది ఆహ్, పాసిబుల్ వేస్ కూడా ఆయన రిప్రజెంట్ చేయడం జరిగింది. అంటే ఎలా ప్రొటెస్ట్ చేయాలి ఏంటనేది పాసిబుల్ వేస్ కూడా ఆయన ఆహ్, రిప్రజెంట్ చేశారు. సో, దానివల్ల ఏంటంటే యూత్ అంతా ఒకేసారి గవర్నమెంట్ గవర్నమెంట్ మీద పడిపోయారనమాట. సో, చాలామంది మంత్రుల ఇళ్లలో కూడా చాలామంది దాడి చేయడం జరిగింది. మీరు అంటే కొన్ని కొన్ని ఫుటేజ్‌లు అయితే అసలు చూడలేకపోతున్నాం. ఎందుకంటే ఆ రోడ్ల మీద ఇంకా ఆ రక్తాలు కారుతూ ఆహ్, యూత్‌ని ఆహ్, అంబులెన్స్‌లో ఎక్కిస్తున్నారనమాట. సో, చాలా దారుణమైన పరిస్థితులు నేపాల్‌లో ఉన్నాయి. సో, మెయిన్‌లీ ఏంటంటే ఆహ్, కేపీ శర్మ ఓలీ గవర్నమెంట్‌లో ఏంటంటే చాలా కరప్షన్ పెరిగిపోయింది. అన్‌ఎంప్లాయ్‌మెంట్ కూడా విపరీతంగా పెరిగిపోయిందని చెప్పి ఒకేసారి ఆ ప్రెషర్ అంతా లోపల ఉండి, ఉండి అది ఒకేసారి బర్స్ట్ అయిపోయింది. అంటే ఒకేసారి పేలిపోయింది. సో, కుక్కర్ పేలితే అంటే ప్రెషర్ కుక్కర్ పేలితే ఎలా ఉంటది? ఆహ్, అసలు ఆ కిచెన్ అంతా ఏమైపోయిద్ది? మనకి ఆల్రెడీ తెలిసిందే. అలానే ఈ ప్రజల్లో ఈ గవర్నమెంట్ పెట్టే ఈ ప్రెషర్ అనేది అలా పెరిగి, పెరిగి ఒకేసారి బ్లాస్ట్ అయిపోయి సో, ఇలాంటివన్నీ జరుగుతున్నాయన్నమాట. సో, ఇప్పుడేంటంటే ఆహ్, బ్యాన్ చేసిన తర్వాత మళ్ళీ ఆహ్, ఎనిమిదో తారీఖు తర్వాత అనుకుంటా. సో, వాళ్ళు మళ్ళీ సోషల్ మీడియాని యాజ్ యూజువల్‌గా కంటిన్యూ చేస్తున్నారు. అయినా సరే ఈ నిరసనలు ఇంకా ఆపట్లేదు. సో, యూత్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా అందరూ అసల నిజంగా ఇప్పుడు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే నేపాల్ యూత్ అంటే ఒకళ్ళకొకళ్ళు ఆహ్, చాలా హెల్ప్ చేసుకుంటున్నారు నిజం చెప్పాలంటే. ఒక వ్యక్తి అయితే ఆహ్, ఆహ్, యాక్సిడెంట్ అయిన ఆ వ్యక్తులకి బ్లడ్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడనమాట. ఆహ్, అతను ఎళ్లి హాస్పిటల్‌కెళ్ళి బ్లడ్ ఇవ్వడం కూడా జరిగింది. సో, ఇలాంటి ఆహ్, సిట్యుయేషన్స్ ఏంటంటే యూత్ అంతా చాలా ఆహ్, యూనిటీతో ఉన్నారనమాట. సో, ఎలాగైనా సరే ప్రభుత్వం చేసేదంతా ఎండగట్టాల్సిందే. చాలా కరప్షన్ పెరిగిపోయింది అని ఆహ్, ఇలా యూత్ రోడ్ల మీదకి రావడం జరిగింది. సో, ఏ ప్రభుత్వం అయినా సరే, అంటే నేపాల్ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం అయినా సరే యూత్‌ని గనక నెగ్లెక్ట్ చేస్తే, అన్‌ఎంప్లాయ్‌మెంట్‌ని గనక నెగ్లెక్ట్ చేస్తే ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలే జరుగుతాయని చెప్పడంలో నేపాల్‌లో జరిగిన ఈ సిట్యుయేషన్ ఏదైతే ఉందో అది చాలా బెస్ట్ ఎగ్జాంపుల్. సో, నేను గత వీడియోస్‌లో చెప్పినట్టు జెన్‌జీ యూత్ ఎంతసేపు ఆ సోషల్ మీడియా స్క్రోల్ చేసుకుంటే ఎప్పుడు ఆ ఉద్యోగానికి ఎళ్ళకుండా ఇంట్లోనే ఉంటారు అని గత వీడియోస్‌లో నేను చెప్పాను. కానీ జెన్‌జీ యూత్ ఆహ్, షిట్‌ని టాలరేట్ చేయరు. అంటే ఇంకా ప్రభుత్వం ఇలాంటి ఏమన్నా చేస్తుంటే అన్‌ఎంప్లాయ్‌మెంట్ గాని, కరప్షన్ గురించి పట్టించుకోకపోతే ఖచ్చితంగా జెన్‌జీ యూత్ కూడా రెస్పాండ్ అవుతారు అని చెప్పడానికి నేపాల్ యూత్ బెస్ట్ ఉదాహరణ అన్నమాట. అంటే ఆహ్, మన దేశం యూత్ కూడా వాళ్ళని చూసి నినాదాలు చ- అంటే నిరసనలు చేయాలా అంటే నేను అలా చెప్పట్లేదు. బట్ కాకపోతే మీ లోకల్ ఎమ్మెల్యే మీ లోకల్ ఎమ్మెల్యే గాని ఎవరైనా తప్పు చేసినా సరే మీరు వెంటనే వాళ్ళని ఎండగట్టాలి. సో, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు చేసే తప్పు అని వాళ్ళని ఆపేయాలి మీరు. సో, మీరే పట్టించుకోకుండా వాళ్ళకి ఫ్యాన్, అసలు మనకి ఇంకా పెద్ద దరిద్రం ఏంటంటే పాలిటీషియన్స్‌కి ఫ్యానిజం చేస్తారు. అదేంటో నాకు అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలిటీషియన్స్ అంటే they are the public servants. అంటే ప్రజలు ప్రజలకి సేవ చేయడానికి మాత్రమే వాళ్ళు ఉన్నారు. సో, వాళ్ళకి మీరు ఫ్యానిజం చేయడంలో ఎలాంటి ఉపయోగం ఉంది? అంటే సో, వాళ్ళని ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. వాళ్ళు మనకు సేవ చేయాలి. అంటే అలా అని వాళ్ళని తీసిపారేయమని నేను చెప్పట్లేదు. వాళ్ళు మనకి సేవ చేయడానికే ఉన్నారు. సో, వాళ్ళకి ఫ్యానిజం చేసి సోషల్ మీడియాలో ఆహ్, వెనకాల వాళ్ళ ఫోటోలు పెట్టి ఆహ్, మంచి ఎలివేషన్ బ్యాక్‌గ్రౌండ్ స్కోర్స్ పెట్టడం వల్ల ఉపయోగం ఏముంది? సో, ఆహ్, రాజకీయ నాయకులు తప్పు చేసినా సరే యూత్ ఎవరైనా సరే ఖచ్చితంగా ఎండగట్టాల్సిందే. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. యూత్ రైజ్ అవ్వకపోతే ఇంకా ఆహ్, అంతకుముందు జనరేషన్ వాళ్ళు, బాగా కాస్ట్ పిచ్చి ఉన్న జనరేషన్ వాళ్ళు, అసలు బయటకొచ్చి మాట్లాడని మాట్లాడలేని వాళ్ళు, వాళ్ళెందుకు రెస్పాండ్ అవుతారు? సో, ఖచ్చితంగా యూతే ఎప్పుడైనా సరే అన్యాయాలను అరికట్టాలంటే యూతే అన్నమాట. సో, దేశానికి బలం కూడా యూతే. యూత్ బాగుంటే ఆ దేశం కూడా బాగుంటుంది. సో, నేపాల్ యూత్ ఏమైతే చేసిందో నిజంగా చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళు బయటకు వచ్చారు. సో, నేపాల్ యూతే కాదు, రీసెంట్‌గా బంగ్లాదేశ్‌లో కూడా యూత్ అంతా వచ్చి ఆ షేక్ హసీనా ప్రభుత్వాన్ని కుదిపేశారనమాట. హాంకాంగ్‌లో కూడా అలానే జరిగింది. సో, ప్రతి దేశంలో ఏంటంటే ఆ యూత్ యూత్‌ని ప్రభుత్వం పట్టించుకోకపోతే ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలు జరుగుతూనే ఉంటాయి. సో, ఏదేమైనా సరే మనం కూడా మన వంతు మన చుట్టుపక్కల ఏమన్నా కరప్షన్ జరుగుతున్నా, మన లోకల్ ఎమ్మెల్యే కానీ మేయర్ కానీ ఎవరైనా సరే కరప్షన్ చేస్తున్నా సరే మీరు వెంటనే అరికట్టడానికి ట్రై చేయండి. యూత్ అంతా కలిసి యూనిటీగా ఉండండి. అంతేగాని వాళ్ళకేదో ఫ్యానిజం చేయడం, వాళ్ళకి ఫ్యానిజం చేయడానికి ఏముంది అసలు నాకు అర్థం కాదు. పైగా ఏంటంటే మనకి ఇక్కడ టీఎఫ్ఐ బానిస అని ఇంకో దరిద్రం ఉంది మళ్ళీ ఈ సోషల్ మీడియా వేదికగా. ఆ వాళ్ళ పిల్లలేమో అక్కడెక్కడో ఇంటర్నేషనల్ స్కూల్స్‌లో చదువుకుంటారు. మీ ఇల్లేమో పూరి గుడిసెలో ఉంటుంది. మీ నాన్నకేమో ఊరి నిండా అప్పులుంటాయి. సో, ఆయన సిట్యుయేషన్ చూసి మనం మనమేమి ఇంకా మనకి చ చలనం రాదు. ఎంతసేపు ఆ థియేటర్‌లో కూర్చుంటాం. ఇంకా ఈ ఎక్స్ ఈ ట్విట్టర్‌లో ఫ్యాన్ వార్స్ చేస్తూ ఉంటాం. ఇది జనరల్‌గా మనం చేసేది. సో, ఒక యూత్ పవర్ చూపించాలంటే ఇలాంటి అన్యాయాలు జరిగినప్పుడే యూత్ పవర్ ఖచ్చితంగా చూపించాలి. సో, ఇప్పుడు చాలా మందికేంటంటే గత జనరేషన్ వాళ్ళకేంటంటే ఈ జెన్‌జీ యూత్ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉందన్నమాట. సో, వీళ్ళు ఉద్యోగానికి వెళ్ళరు. అలానే ఎప్పుడు సోషల్ మీడియాలో టైమ్ పాస్ చేస్తుంటారు. వీళ్ళకి సరైన నాలెడ్జ్ లేదు అని చాలా మందికి బ్యాడ్ ఒపీనియన్ ఉంది. సో, దాని నుంచి బయటకు రావాలంటే యూత్ ఖచ్చితంగా అన్యాయాల్ని అరికట్టాల్సిందే. షిట్‌ని టాలరేట్ చేయకూడదు. సో, ఇది ఆహ్, ఈ వీడియో ద్వారా సో, నేపాల్‌లో ఈ యూత్ సో, వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో, చూద్దాం ఎంతవరకు ప్రభుత్వం మారుద్ది. సో, అయితే ఏంటంటే ఈ దారుణమైన పరిస్థితిలో ఆర్మీ చీఫ్ అశోక్ రాజ్ ఆయన ఈ ఈ మొత్తం పగ్గాలు చేపడుతున్నారనమాట. అంటే ఆ ప్రైమ్ మినిస్టర్ అంటే ఆహ్, ప్రైమ్ మినిస్టర్‌లా కాకుండా ఆయన మొత్తం ఇప్పుడు అంతా ఆ దేశాన్నంతా ఆయన చూసుకుంటున్నారిప్పుడు. అంటే ప్రెజెంట్, ప్రెజెంట్ వరకు. అట్ the same time ఏంటంటే ఆహ్, మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆహ్, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాసులు ఎవరైతే ఉన్నారో సో, వాళ్ళకేంటంటే ఆహ్, ఏపీ భవన్ ఏంటంటే సో, వాళ్ళెవరన్నా ఆహ్, ఆహ్, నేపాల్ ఆ ఉధృతిలో ఇరుక్కుపోయి ఉంటే మానస్ సరోవర్ ట్రిప్‌కెళ్ళి అక్కడ ఇరుక్కుపోయి ఉంటే సో, ఏపీ భవన్ ఒక నంబర్ రిలీజ్ చేసింది. సో, ఆ నంబర్‌కి గనక మీరు కాల్ చేస్తే మీకు ఖచ్చితంగా ఆహ్, సహాయం చేయడానికి ముందుకొస్తున్నారు. సో, ఆ నంబర్‌ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. మీరు కాకపోయినా సో, మీ ఆహ్, తెలిసిన వాళ్ళు గాని, మీ మిత్రులు, మీ స్నేహితులు ఎవరైనా ఉన్నా సరే, నేపాల్‌లో ఇరుక్కుపోయినా సరే, ఈ నంబర్‌కి ఒకసారి ఆహ్, కాల్ చేయండి. సో, ఆ నంబర్ ఇప్పుడు మీకు చెప్తున్నాను. Nine eight one eight three nine five seven eight seven. So, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Nine eight one eight three nine five seven eight seven. So, ఈ నంబర్‌కి గనక కాల్ చేస్తే డైరెక్ట్‌గా ఏపీ భవన్‌కి వెళ్ళిపోతుంది కాల్. సో, వాళ్ళు లిఫ్ట్ చేసి మీకు రెస్క్యూ ఏమన్నా కుదిరితే ఆహ్, వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో, ఇది కేంద్ర మంత్రి ఆహ్, కింజరపు రామ్మోహన్ నాయుడు. సో, ఆయన స్వయంగా ఇది చెప్పడం జరిగింది. సో, ఎవరైనా సరే మీ ఫ్యామిలీస్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ అక్కడ నేపాల్ ఇరుక్కుపోయి ఉంటే సో, ఈ వీడియో షేర్ చేయండి. సో, ఇదే ఈ వీడియో షేర్ చేసి సో, ఈ నంబర్‌కి ఆహ్, కాల్ చేయమని చెప్పండి. ఒకవేళ ఇరుక్కుపోయి ఉంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటే. సో, ఏదేమైనా సరే నేపాల్‌లో ఖచ్చితంగా ప్రభుత్వం మారి మార్పు ఖచ్చితంగా జెన్‌జీ యూత్ తీసుకొస్తారేమో ఈ నిరసనల ద్వారా అని ఆహ్, చెప్పొచ్చు. ఏదేమైనా సరే ఆహ్, నేపాల్ యూత్‌ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. అంటే ఇప్పుడు నిరసనలో ఖచ్చితంగా వయలెన్స్ ఉంటది. బట్ ఏంటంటే వాళ్ళు పె ఇది ఎప్పటినుంచో పెరిగి, పెరిగి, పెరిగి ఇప్పుడు ఒకేసారి బర్స్ట్ అయిపోయింది కాబట్టి దానికి మనం ఏం చేయలేము నిజం చెప్పాలంటే. బట్ ఇక్కడ యూత్‌ని కూడా ఆహ్, ఈ వీడియో ద్వారా ప్రధాన ఉద్దేశ్యం ఏంటంటే ఇక్కడ యూత్‌ని ఇలా నిరసనలు చేయాలి, గవర్నమెంట్ మీద తిరగబడాలని నేను చెప్పట్లేదు. అంటే ఖచ్చితంగా మీ చుట్టుపక్కల అన్యాయం జరుగుతుంటే ఖచ్చితంగా మీరు రైజ్ అవ్వండి. ఆ అన్యాయాన్ని అరికట్టండి. సో, ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. సో, ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.